హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు శనివారం కదండి, చక్కగా బెంగళూరులో ఉన్న చిక్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. చిక్క వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే తెలుగులో చిన్న చిక్క తిరుపతి అంటారు, అంటే తెలుగులో చిన్న తిరుపతి. మేము ఉండేది మార్తాహలి దగ్గరున్న BEML layout అండి. ఇక్కడ నుండి 45-50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. చక్కగా పొద్దు పొద్దున్నే బయలుదేరాము. చూసారా అండి రోడ్డు ఎంత బాగుందో, చక్కని పైరు, పంట పొలాలు, కుడివైపు ఎడంవైపు ఎటు చూసినా చక్కటి కొబ్బరి తోట, అరటి తోట, భలే ఆహ్లాదకరంగా ఉందండి. రోడ్డు చూసారండి ఎంత ప్రశాంతంగా ఉందో, చక్కగా అసలు వెళ్తుంటే ఎంత మనసుకి ఆహ్లాదకరమైన చక్కటి ప్రకృతిని చూస్తూ ఆహ్లాదిస్తూ ఆనందంగా చక్కగా పరవళ్ళు తొక్కుతూ మంచి మైండ్ సెట్తో పీస్ఫుల్గా మనం ఇప్పుడు చిక్ తిరుపతికి వెళ్తున్నామండి. చిక్కు తిరుపతి అంటే చిన్న తిరుపతికి వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్స్, మీకు కూడా ఎప్పుడైనా టైం ఉంటే, అవకాశం ఉంటే ఈ టెంపుల్ని దర్శించుకోండి. చాలా చాలా పురాతనమైన టెంపుల్ అంటండి. బాగుంది, చాలా విశాలంగా ఉంటుందంట. నేను కూడా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. మరి నేను వెళ్తున్నాను, నేను చూస్తున్నాను కాబట్టి మీకు కూడా రీల్ తీసి చూపించేస్తున్నానండి. ఎంత బాగుందో చూసారండి. ప్రశాంతమైన మేఘాలు కమ్ముతున్న ఆకాశం, చక్కటి పైరు పొలాలు, పంట పొలాలు, చక్కని పచ్చటి ప్రకృతి మధ్యలో వెళ్తుంటే అసలు చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. ఫ్రెండ్స్, ఇంకా మనం దగ్గరలోకి వచ్చేసామండి టెంపుల్కి. టెంపుల్ గర్భగుడి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారా అండి, చక్కగా కార్ పార్క్ చేసుకొని వచ్చేసాము. అదిగోండి గుడి గోపురం, గోపుర దర్శనం అయిపోయిందండి. గుడి దగ్గర కూడా మంచి కొబ్బరి చెట్లు చూసారండి. సింహద్వారం, సింహద్వారానికి చక్కగా వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నారో. అటు ఇటు శంకు చక్రం నామం ఉంటాయండి. మనం నడుచుకుంటూ కూడా చక్కగా శంఖం వైపు వెళ్తున్నామండి.
ఎందుకండి అక్కడ ఎలాగో దేవుడికి ఏదో ఇచ్చామని మనస్తృప్తి అంతేగాని
అదిగోండి శంఖం, ఇలా లోపలికి వెళ్ళే దారి.
లాస్ ఏముండదులేండి.
అదిగోండి చక్కగా లోపలికి వెళ్తున్నామండి.
కానీ 20కి ఇచ్చాను ఒక మూత.
వచ్చేసేయండి మీరు కూడా. అదిగోండి మీకు ముందరగా గుడి గోపురం చూపిస్తున్నాను చూసారా అండి, ఎంత బాగుందో గోపురం. చక్కటి కట్టడాలు, వెంకటేశ్వర స్వామి అన్ని అవతారాల్లోని చక్కగా చుట్టూ ప్రశాంతంగా కొబ్బరి తోట మధ్యలో వెంకటేశ్వర స్వామి చాలా అంటే చాలా బాగున్నారండి. ఎంత బాగున్నారంటే చూడండి. గుడి గోపురం చివరి వరకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూసేసారా? కాసేపు మీరు కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శించుకున్నట్టు ఫీల్ అవ్వాలి. ఇక్కడ పూల దండలు చాలా బాగుంటాయండి, చూసారా అండి. అంటే మన వైజాగ్ కంటే ఇక్కడ బాగుంటాయి, వెరైటీ వెరైటీ పూలు ఉంటాయి. చూడండి వెంకటేశ్వర స్వామికి ఎంత అందమైన పూలు.
అదిగోండి గోపురం మధ్యలో గుడి గోపురం పైన లక్ష్మీదేవి కూడానండి. అమ్మవారు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామితో. ఫ్రెండ్స్, మనం వచ్చేసామండి, టెంపుల్ లోపలికి వచ్చేసాము. అదిగోండి లైన్లోకి వెళ్ళిపోతున్నాము. గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా. నేను ప్రదర్శన చేస్తూ రీల్ తీస్తూ మీకు కూడా ప్రదర్శన చేపించేస్తున్నాను ఫ్రెండ్స్. కొలిచిన వారికి కొంగు బంగారముగా, పిలిచిన వారికి పెన్నిదిగా, సన్నిహితులకు చింతామణిగా, నమ్మిన వారికి సొమ్ముగా, అభాగ్యులకి అండగా నిలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి శనివారం పూట అందరి కోరికలు తీర్చి అందరినీ చల్లగా కాపాడు తండ్రి. సర్వే జనా సుఖనో భవంతు. గోవింద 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 గోవిందనామ స్మరణాలు చేస్తూ గుడిలోకి, గర్భగుడిలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ చక్కటి ప్రదర్శన అయిపోయింది. గర్భగుడిలోకి వెళ్ళిపోతున్నాం. స్వామి అంటే చాలా అంటే చాలా బాగున్నారు. అదిగోండి గర్భగుడిలోకి ఎంటర్ అవుతున్నాము. మరి గర్భగుడిలోకి ఎంటర్ అయిన తర్వాత స్వామివారు విగ్రహాన్ని మనల్ని రీల్ తీయనివ్వరు కదండి, అందుకని నేను అది తీయకుండా మీకు నేను చెప్తున్నాను. స్వామివారు 4 అడుగుల ఎత్తుతో శ్రీదేవి భూదేవి సమేతంగా ఎంత నిండుగా ఉన్నారంటే అసలు వెంకటేశ్వర స్వామిని చూస్తే ఇక్కడే ఉండిపోవాలన్నంత చక్కగా ఉన్నారండి. స్వామి చాలా బాగున్నారు. ఎంత చక్కగా ఇద్దరు అమ్మవార్లతో నిండైన రూపము, చక్కటి అలంకరణ, ప్రశాంతంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి అంటే అంత ప్రసన్నంగా ఉన్నారండి స్వామి. చాలా ప్రశాంతంగా ప్రసన్నంగా ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని చక్కగా బయటకు వచ్చి అదిగోండి సింహద్వారం గుడి గోపురాన్ని మళ్ళీ మీకు చూపిస్తున్నాను. చాలా బాగున్నారండి. ఆ కట్టడాలు చూడండి, దశావతారాలతో రకరకాల చెక్కడంతో అసలు ఆ శిల్పులే వేరండి. ఎంట్రన్స్లో ఏనుగులు కూడా ఉన్నాయండి, గజేనుగులు ఉన్నాయి మన వెంకటేశ్వర స్వామి దగ్గర. గర్భగుడి ఎంట్రన్స్లో రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా. అదిగోండి వెంకటేశ్వర స్వామి శరణు శరణు శరణు. దైవాన్ని చూసిన దైవదర్శ గోపురాన్ని చూసిన పుణ్యఫలం సమానం అంటారు కదండి. అలా వెంకటేశ్వర స్వామిని చూసి చక్కగా చాలా బాగున్నారు చూసారండి బంగారపు ఛాయలో. మీకు గుడి దేవుడు దర్శనం కాలేదని చక్కగా గజస్తంభానికి కూడా దర్శనం చూసారండి. గజస్తంభ దర్శనం, స్వామివారి మాడవీధి చాలా బాగుందండి. కాసేపు తిరుపతిలో ఉన్నామా అన్నంత ప్రశాంతంగా అనిపించిందండి. బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే చూడాలి అనుకుంటే సమయం సందర్భం అవకాశం అన్నీ కలిసి వస్తే మీరు తప్పకుండా ఈ వెంకటేశ్వర స్వామి గుడికి బెంగళూరులో ఉన్న చిక్క తిరుపతి వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. చూసారా అండి ఎంత ప్రశాంతంగా ఉందో.
దగ్గరలో ఉన్న వాళ్ళైతే తొందరగా రావచ్చు, దూరంగా ఉన్న వాళ్ళైతే టైం తీసుకొని చక్కగా వచ్చి ఆయన దివ్యమంగళ రూపాన్ని దర్శించుకొని అందరూ సుఖంగా సంతోషంగా సర్వేజనా సుఖినో భవంతు అంటూ హాయిగా ప్రశాంతంగా ఉండాలండి. వెంకటేశ్వర స్వామి గుడి గోపుర దర్శనం. బయటకు వచ్చాక కూడానండి చూసారా అండి గాలి గోపురం ఎంత అందంగా ఉందో. ఫ్రెండ్స్ ఇంకేముంది, గుడిలో నుండి బయటకు వచ్చేసిన తర్వాత మంచి తినుబండారాలండి, లడ్డులండి, తిరుపతి లడ్డుల్లో ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. సో ఇవి మాత్రం మీకోసమే, నిజంగానే ఫ్రెండ్స్, ఇవి అయితే మీకోసమే తీసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. చక్కటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. అంటే భగవంతుడు మన తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఎత్తు తక్కువ కానీ బాగున్నారు. అలానే స్వామివారు ఎంత బాగున్నారో ఆ లడ్డులు అవి కూడా అంతే బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వెంకటేశ్వర స్వామి దివ్య దర్శనాన్ని చేసుకుంటారని మన స్వామి చూసారండి. అదిగోండి పిల్లలకి తినుబండారాలు అన్నీనండి. సైలెంట్ సైలెంట్ అయితే అయిపోలేదు. మీకు గుడి గోపురం మాత్రమే చూపించి ఊరుకుంటాం ఏంటండి, మిగిలినవన్నీ కూడా చూపిస్తున్నాను. చూసారా అండి, షాపింగ్ అండి, షాపింగ్ షాపింగ్. మరి ఏదైనా పుణ్యక్షేత్రానికి వస్తే అన్ని షాపింగ్ చేస్తాం కదా, ఆ మాదిరి మంచి షాపింగ్ అండి. తినుబండారాలు, లడ్డులు, షాపింగు, పిల్లలకి బొమ్మలు, బట్టలు భలే భలే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఫైనల్గా మళ్ళీ మీకు గుడి గోపురం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.